అందరికీ జై శ్రీరామ్. సూర్యుడు ఆయారాశులలో ఉన్నప్పుడు కలుగు గోచార ఫలములు. జన్మరాశిలో ఉన్నప్పుడు సంచారయోగం, అనారోగ్యం, వేళ తప్పిన భోజనం, వ్యవహార మాంద్యం, వైరం. జన్మరాశి నుండి రెండవ స్థానంలో ఉన్నప్పుడు అధిక వ్యయం, నేత్ర సామర్థ్యహీనత, శిరోవేదన, లాభాల మందగింపు, మోసము. జన్మరాశి నుండి మూడవ స్థానంలో ఉన్నప్పుడు మానసికోల్లాసము, శారీరక సుఖము, ఇష్టసిద్ధి, సంతృప్తికర ఆదాయం, ఆరోగ్యము. జన్మరాశి నుండి నాలుగవ స్థానంలో ఉన్నప్పుడు కార్యాలలో ప్రతికూలత, ఆరోగ్య క్షీణత, మానసిక ఆందోళన, కుటుంబ కలహాలు. జన్మరాశి నుండి ఐదవ స్థానంలో ఉన్నప్పుడు నమ్మక ద్రోహము, ధన నష్టము, శత్రువుల వలన భయము, ఆలోచన హీనత. జన్మరాశి నుండి ఆరవ స్థానంలో ఉన్నప్పుడు కార్యానుకూలత, లక్ష్యసిద్ధి, శారీరక సౌఖ్యము, ధన సమృద్ధి, ఆరోగ్యము. జన్మరాశి నుండి ఏడవ స్థానంలో ఉన్నప్పుడు కలత్ర సమస్య, అభిప్రాయ భేదము, సంతాన బాధలు, నిరుత్సాహము, ప్రయాణాలలో నష్టము, అనారోగ్యము. జన్మరాశి నుండి ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడు గర్భ సంబంధ అనారోగ్యము, విరోధాలు, విచారము, శత్రువృద్ధి, ప్రయాణాలలో ప్రమాదాలు, మనశ్చింత. జన్మరాశి నుండి తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు అకారణ వైరము, ధననాశనము, మనోవ్యాకులత, అనుకున్న పనుల కాటంకం. జన్మరాశి నుండి 10వ స్థానంలో ఉన్నప్పుడు కార్యసిద్ధి, కుటుంబంలో శుభములు, మహనీయుల కలయిక, శారీరక సౌఖ్యము, సంఘంలో గౌరవ మర్యాదలు. జన్మరాశి నుండి 11వ స్థానంలో ఉన్నప్పుడు వ్యాపారాభివృద్ధి, సుఖ సంతోషాలు, శుభకార్య నిర్వహణ, స్థిరాస్తులలో లాభము, ధనదాయము. జన్మరాశి నుండి 12వ స్థానంలో ఉన్నప్పుడు అనవసర ప్రయాణము, ప్రాణాపాయ సూచన, సమీప బంధు నష్టము, ఉష్ణ సంబంధ వ్యాధులు, ధననాశనము. చంద్రుడు వివిధ రాశులలో ఉన్నప్పుడు కలుగు గోచార ఫలముల గురించి మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. అందరికీ జై శ్రీరామ్. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్లో వచ్చే మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.